సూరిబాబు, వచ్చే ఎలక్షన్లో శ్రీరాములు గారు నిలబడండి అంటున్నారు. నువ్వు నిలబడాలనేది ఆయన కోరిక, మా కోరిక కూడా అదే. అదిగో గుళ్ళో గంట కూడా మోగింది.
అది ఎవడో కొట్టుంటాడు.
అచ్చి ఇప్పుడు కదా తర్వాత
ఇండియన్ మెల్ల వేసుకొని తిరుగుతున్నావు, దేశాన్ని ఇంతగా ప్రేమించే నువ్వు కూడా రాజకీయాల్లోకి రాకపోతే ఎలాగా?
ఎందుకు పనికిరాని ఎదవలు కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు.
సత్యం తుమ్మాడు.
వాడిని నువ్వే గెలుగుతున్నావు, టైమింగ్ సెన్స్ లేకుండా తుమ్ముతున్నాడు. రేయ్, రాజకీయం అనేది బురదగుంట లాంటిదిరా. చూస్తా చూస్తా బురదలోకి ఎలా దిగుతాం
అంటే ఈయన దిగమనా నీ ఉద్దేశం? సూరిబాబు, నువ్వు దిగితే పందులు కూడా నందులు అయిపోతాయి. అది కాదు సూరిబాబు, మన పథకాలంటే నువ్వు తప్పకుండా ఒప్పుకుంటావు. ఒరే చెప్పండి రా.
చిన్నపిల్లలకి 2 రూపాయలకే కిలో చాక్లెట్,
వాళ్ళకి ఓటు హక్కే లేదు.
ఇంటింటికి ఒక నానో కారు ఫ్రీ.
నీళ్ళు అమ్మిస్తావా?
యూత్ కి
పోనీ 10 రూపాయలకి ఇంటి సరుకులు, వాణిశ్రీ ఆరోగ్య పథకం.
ఆవిడికి చెప్పు, ఎక్కి తొక్కి నారదేస్తాను.
అంతేనంటావా?
మీరెన్ని చెప్పినా నీ పడను విన్నో నిలబడను.
ఇందాకటి నుంచి వింటున్నాను, నేను నిలబడమన్నా నిలబడవా? నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నది ఒక భర్తగా చూడాలని కాదు, ఒక MLAగా చూడాలని.
చెవులు మూసుకుంటా. నాకు కూడా ఒక కోరిక ఉంది, ఒకసారి అటు పక్కొస్తావా?
అలాగే.
పడిపోయాడు పడిపోయాడు. మొత్తానికి మన బూతుల వారు మంచి పేరు తీసుకొచ్చాడు.
అవునరా. ఒప్పేసుకున్నాడా? ఒప్పేసుకున్నాడా?
మా వాడేడి, మా వాడేడి.
గోపు మీద కొట్టి గోడ దూకి పారిపోయాడు. నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
ఏం చేశావని డబ్బులు ఇవ్వడానికి?
నీ మొహం చూసి ఫ్రీగా వస్తారా ఏంటి? బుడబుక్కలోడా బుడబుక్కలోడా.
నన్ను కొట్టింది.
మరి నిన్ను కొట్టకపోతే
నన్ను వదిలిపెట్టేటట్లేరు.
సూరిబాబు, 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 ఏ నిన్ను నిలబడమంటే పారిపోతాడు.
నేను కాదు, నేను కాదు, ఇక్కడ లేడు, ఇక్కడ లేడు. చెంబు కూడా ఎవరంతా?
పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వస్తుంది తప్ప ఏం ప్రయోజనం లేదురా.
అసలు ఎలా ఈ MLAగా ఒప్పించడం?
ఓ పని చేద్దాం.
ఏం చేద్దాం?
రేపు తిరునాళ్ళకి తీసుకెళ్దాం.
అరే వీళ్ళందరూ కలిసిపోతే భలే ఉంటుంది.
ఏమయ్యా ఫోటోలు బాగా తీయగలవా? Life size photo life long గుర్తుండిపోయేలా తీయాలి. ఏమయ్యా నీ దగ్గర ఏమైనా వైట్ డ్రెస్సులు ఉన్నాయా?
ఉన్నాయండి, కొలతలు కొంచెం అటు ఇటు అవుతాయి.
పర్లేదులే, అడ్జస్ట్ అయిపోదాం పట్రా.
వైట్ డ్రెస్లు ఎందుకు?
నేను చెప్తాను, మన ఊళ్ళో మన అందరం ఒక క్రికెట్ టీంలో ఉండాలని.
Okay okay. Megastar.
అంతా మనం అనుకుంది అనుకున్నట్టు జరిగిపోతుంది.
కొంచెం గట్టి చెప్పు, వినపడుతుంది. దండం పెట్టరా. అటు కాదు ఇటు.
ఏయ్, నేనెందుకు రాజకీయ నాయకులు పెడతారు దండం?
రాజకీయ నాయకులు ఓట్ల కోసం దండం పెడతారు, నువ్వు పుణ్యం కోసం దేవుడు దండం పెట్టు.
సరే దండం.
మా బుడ్డోడు తాత పెద్ద ఎన్టీయోడు, ఎన్టీయోడు అల్లుడు బాబు.
సూరిబాబు, అదేదో చిన్నపిల్లలు దేనికోసం పెట్టినట్టుంది, మార్చు నవ్వు. అది
అరే మన నరసింహనాయుడు
ఇక తొడగొట్టు.
కొట్టా.
అది
ఒక్క నిమిషం,
మన దారిలోకి వచ్చేసేట.
Flying kiss kiss. మేమంతా ఒకటే. ఓకే,
ఇంక చాలు సూరి. మన శ్రీరాములు గారి పేరు మీద సోషల్ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టాం, దాని మీద మేము అందరూ సంతకాలు పెట్టాం, నువ్వు కూడా సంతకం పెడితే పని అయిపోతుంది.
సూర్యనారాయణ.
అబ్బా, ఇది కూడా స్టైల్ గానే పెట్టావు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఆశా మానభంగం హత్య కేసులో నిందితులుగా అదుపులోకి తీసుకోబడ్డ ప్రముఖ పారిశ్రామికవేత్త రియల్టర్ మహేంద్ర భూపతి తమ్ముడు నరేంద్ర భూపతి మరియు అతని స్నేహితులను తగిన సాక్ష్యాధారాలు లేని కారణంగా పోలీసులు వదిలేశారు.
సార్, నిందితుల్ని వదిలేయాల్సిన పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది?
హాస్టల్లో మాకు లభించిన ఫుట్ స్టెప్స్ కి వేలిముద్రలకి ఆ నలుగురులో ఏ ఒక్కరు ఫుట్ స్టెప్స్ గానీ వేలిముద్రలు గానీ మ్యాచ్ కాలేదు.
నేరం వాళ్ళు చేసి ఉండకపోవచ్చు, నేరం జరిగిన మాట నిజమే కదా.
అది ఇన్వెస్టిగేట్ చేయకుండా ఎలా చెప్తాం? ఆ అమ్మాయికి ఇద్దరు ముగ్గురితో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని హాస్టల్ వార్డెన్ చెప్పింది.
మహిళలపై అత్యాచారం, హంతకుల్ని వదిలేసిన ప్రభుత్వం. మహిళలపై అత్యాచారం, ఆశాను హత్య చేసిన హంతకుల్ని, మహిళలపై అత్యాచారం, హంతకుల్ని వదిలేసిన ప్రభుత్వం.
సార్, మీరు చెప్పండి సార్. మీరేం మాట్లాడకండి. ఏమయ్యా, ఇది పోలీస్ స్టేషన్.
చెప్పండి సార్.
వెళ్ళండి, బయటికి వెళ్ళండి.
ఆయన చెప్తుంటే
బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళమ్మా. ఏంటమ్మా చెప్పేది? చెప్పడానికి ఏం లేదు, బయటికి వెళ్ళండి.
కెమెరాలు వెళ్ళిపోయాయి, నేను కూడా వెళ్ళాలా? ఎంతమందిని బయటికి పంపుతావు? బయట ధర్నా చేస్తున్న వాళ్ళు ఏం చేస్తావు? లాఠీలతో కొట్టిస్తావా, తుపాకులతో కాల్పిస్తావా?
మీకు ఈ విషయం గురించి కావాలంటే అసెంబ్లీలో మాట్లాడుకోండి.
అసెంబ్లీలో మాట్లాడదామంటే మైక్ చేతికొచ్చే లోపే అసెంబ్లీ వాయిదా పడుతుందయ్యా. ఆ టీవీ ఛానల్ వాళ్ళ మైకులే మా ప్రజాప్రతినిధుల ఘోష చెప్పుకునే ఆయుధాల్లా తయారైనవి. చెప్పు, వాళ్ళని ఎందుకు వదిలేశావు?
వాళ్ళే నిందితులు అనడానికి సరైన ఆధారాలు లేవు సార్.
అబద్ధం. వాళ్ళల్లో ఒకడు రియల్ ఎస్టేట్ ఓనర్ తమ్ముడు, ఇంకొకడు ఏసీపీ కొడుకు, మరొకడు MLA కొడుకు, ఆఖరి వాడు జస్టిస్ కొడుకు. అందుకే ఆధారాలు మాయమయ్యాయి.
స్పెర్మ్ టెస్ట్ కూడా మ్యాచ్ కాలేదు సార్, దానికి మేమేం చేయగలమండి?
నీలాంటి పోలీస్ ఆఫీసర్లు డ్యూటీలో ఉంటే చనిపోయిన నేరస్తుల కడుపులో పేగులు మార్చగలరు, జైల్లో ఉరిశిక్ష పడ్డ ఖైదీల స్పెరం తెచ్చి దాన్నే DNA టెస్ట్కి పంపించగలరు.
ఆధారాలు ఏమి లేకుండా చేయమని చెప్పి సీఎం గారు ఆర్డర్ వేశారు సార్.
సీఎం
ఏంది పద మొదలాలనా?
పెళ్ళాన్నైనా వదలొచ్చు కానీ పదవి ఎవరయ్యా వదిలేది?
వదిలేలా చేస్తాం. ప్రజలకు మీ నిజ స్వరూపం తెలిసిన రోజున అసెంబ్లీలో నుంచి బయటకు వచ్చేలా చేస్తారు.
చూడు శ్రీరాములు, ఇప్పుడు అమ్మాయికి పెళ్లి చేసి పంపుతాం. అల్లుడు ఎదవా అని తెలిసిందనుకో తన్ని దాగలేసి ఇంకొక పెళ్లి చేసి పంపుతాం. కానీ రాజకీయ నాయకులు అట్ట కాదే. ఒకసారి వాళ్ళు ఓటేసి పంపించినారు అనుకో, అసెంబ్లీలో 5 ఏళ్ళు గబ్బిలాలాగి ఎలాడతారే ఓటం.
చేలో కొట్టే పురుగుల మందు తీసుకొచ్చి అసెంబ్లీలో కొట్టిస్తా, నీలాంటి గబ్బిలాలు చచ్చూరుకుంటాయి.
శ్రీరాముల, వచ్చే ఎలక్షన్లో ఎవరు నీకు సీట్ ఇచ్చేది? నాకు పాతి వృత్యం కంటే పార్టీ వృత్తివే ముఖ్యం.
నువ్విచ్చేదేంటి సీటు? ప్రజలు నాకు ఓట్లేస్తారు, గెలిచి అసెంబ్లీకి వస్తా.
రానివ్వను, నేను మాంసం తినే జంతువులా మారిపోతా.
ఎస్, నీలాంటి రాజకీయ నాయకులు మాంసం తినే జంతువులే.
కరెక్ట్ గా చెప్పినావు. పెద్దోళ్ళం మేం ఒకళ్ళొకళ్ళం తినం, పేదోళ్ళనే తింటాం.
తిననివ్వను, తిరుగుబాటు నేర్పుతాను. మీలాంటి క్రూర మృగాలను బాణాలతో కొట్టే వేటగాళ్లను తయారు చేస్తా. రేపటి నుంచి పోలీస్ స్టేషన్ ముందు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభిస్తా. ఆ కుర్రవాళ్లను అరెస్ట్ చేసే వరకు లేవను. పోతే నా ప్రాణాలు పోవాలి, లేదా ప్రజాస్వామ్యానికి ప్రాణం పోయాలి.
పోయేది శివరాఖరికి నీ ప్రాణమే శ్రీరాములు.
ఏయ్, ముందు నీ కుర్చీ కదులుతోంది, చూసుకో.
అమ్మా, శ్రీరాములు గారికి ఫోన్ చేసినమ్మా, వచ్చేస్తున్నారు.
ఓకే, వెళ్ళొస్తారా?
ఎక్కువ అది సూరిబాబు నెక్స్ట్ వచ్చేసరికి MLAగా వద్దు కలే.
సరే,
ఇదిగో సూరిబాబు, సీఎం అడిగినట్టు చెప్పు.
అలాగే.
చిరంజీవిని అడిగాను చెప్పరా.
చంద్రబాబు అడిగానని చెప్పు.
ఓకేరా, ఓకే ఓకే.
కేసీఆర్ తో ఫ్రెండ్షిప్ చేయి.
అందరం కలిసి గోళీలు ఆడుకునేప్పుడు చెప్తాలే.
సూరిబాబు మనదంతా మహాకూటమి, వాళ్ళదంతా మహావాటమి.
Happy journey, bye bye.
ఏంటి ఏంటి గొడవ?
శ్రీరాములు గారికి యాక్సిడెంట్ జరిగింది.
భారతి, నా ఊపిరి ఆగిపోవచ్చు, కానీ పోరాటం ఆగిపోవటానికి వీల్లేదు.
ఏమండి,
స్త్రీగా నీకు సంక్రమించిన హక్కు పసుపు కుంకాలు, వాటికి ఏనాడు దూరం కావద్దు.
మీకంటే అవి నాకు ముఖ్యమా?
గురుగారు,
రాసూరి, నిన్ను చూడకుండానే చచ్చిపోతానని భయపడ్డాను. నాకు వారసుడిగా రాజకీయాల్లోకి వస్తానని మాటివ్వు. ఇవ్వు సూరి, మాటివ్వు, మాటివ్వు.
గురుగారు,
ఏం జరిగిందో చెప్పండి.
చెప్పు. సార్, డీసీఎం బ్రేకులు ఫెయిల్ అయినాయి సార్. ముందున్న ఆటోను గుద్దేశాను సార్. యాక్సిడెంట్ నేనే చేశాను సార్.
ఈ డ్రెస్ లో అచ్చం పొలిటీషియన్ లా ఉన్నావయ్యా, బ్రహ్మాండంగా ఉందా డ్రెస్. చెప్పాలనా?
అక్కర్లేదు, మీరు కూడా రండి.
వామ్మో వామ్మో వామ్మో, నువ్వు చేసిన వేలు మామూలు ఏందయ్యా? ఆ శ్రీరాములే కనుక ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే ఇదిగో నా సీఎం పదవి సచ్చుండేది కదయ్యా.
ఇది వరకు గోడలకు చెవులుండేవి, ఇప్పుడు కెమెరాలుంటాయి.
ఇది మన సొంత గెస్ట్ హౌస్ అయ్యా. అది సరే, ఎవరికి అనుమానం రాకుండా ఆ శ్రీరాముని డీసీఎంతో గుద్దించినా బాగానే ఉంది. మరి ఆ డీసీఎం డ్రైవర్ సంగతి ఏంది?
2 నెలలు ఎవడికి అనుమానం రాకుండా వాణ్ణి జైల్లో ఉంచుదాం. మళ్ళీ ఎలక్షన్లో మీరే సీఎం అవుతారు కదా. ఆగస్టు 15న కొంతమందిని రిలీజ్ చేస్తారు కదా, వాణ్ణి రిలీజ్ చేయండి.
నీ బొర్రే బొర్రే. ఇదిగో, నువ్వు ఎప్పటి నుంచో రాజకీయాలకు రావాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు ఆ శ్రీరాముల నియోజకవర్గంలోంచి నేను నిలబెట్టి గెలిపించి హోమ్ మినిస్టర్ చేస్తా. నా మాట నమ్ము, నా మాట నమ్ము అయ్యా.
చాలా thanks అండి, నా జాతకం బాగుంది.
నమస్తే, TV5 news bulletin కి స్వాగతం. నా పేరు శిరీష. రాష్ట్రంలో నామినేషన్ల పర్వం నడుస్తోంది. విచిత్రం ఏంటంటే దివంగత MLA శ్రీరాములు భార్యకు అధిష్టానం టికెట్ ఇవ్వలేదు.
అయినా సచ్చినోడి గురించి ఆలోచన ఏంజిరా, మనుషులు పుడుతుంటారు పోతుంటారు. ఆ ఫైల్ సంగతి చూడు.
అంతేకాకుండా దివంగత ఎమ్మెల్యే శ్రీరాములు అనుచరులుగా ముద్రపడ్డ దాదాపు 25 మందికి అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. అయితే ముఖ్యమంత్రి తిరుపతి రాయుడు వద్ద ప్రైవేట్ సెక్రటరీగా ఉన్న వి సూర్యనారాయణ దివంగత ఎమ్మెల్యే శ్రీరాములు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గా నామినేషన్ వేశారు.
అయ్య బాబాయ్,
ఏంద్రు నీ పేరు రాష్ట్రం అంతా తెలవాలని ఉత్తుత్తున నామినేషన్ వేసావట.
నేను నామినేషన్ వేయటం ఏంటండి?
మరి నువ్వు కాకపోతే నీ పేరు మీద ఎవరైనా వేసారైంది?
అలా కూడా వేయచ్చండి.
ఒరేయ్, మొన్న ఊరు పోయినప్పుడు కాగితాల మీద సంతకాలైనా చేసావట,
సంతకం అంటే అదేదో శ్రీరాములు గారు ట్రస్ట్ అంటే పెట్టాను.
ఫోటోలు ఏం దిగావా?
ఫోటోలు అంటే ఫ్రెండ్స్ నేను దిగాం.
ఒరే సన్నాసి, ఏంది అటు చూస్తున్నా? నీ పేరు మీద ఎవరు నామినేషన్ వేశారు, వెళ్ళి ఇత్రా చేసుకో. నా పిఏ నా పార్టీకి వ్యతిరేకంగా నామినేషన్ చేశాడంటే నా పార్టీకి అవమానం, నాకు సిగ్గుసేటు. వెళ్ళు. ఏందిరా చూస్తావు, వెళ్ళు.
బుద్ధి ఉందంటారా మీకు? సోషల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ పెడతానంటే చదవకుండా సంతకం పెట్టా, ఫోటోలకు పోజులు ఇచ్చా, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చా. అది మానేసి నన్ను MLAగా ఎవడా ప్రపోజ్ చేసింది?
నేనేరా.
నేను కూడా.
శ్రీరాములు గారు నీ చిన్నప్పుడే నువ్వు మంచి కార్యకర్తవని సర్టిఫికెట్ ఇచ్చారు. ఒక కార్యకర్తగా నీలాంటి మంచోడు నాయకుడిగా ఉండాలని నువ్వు సంతకం చేసిన పేపర్లో నామినేషన్కి ఇచ్చానురా.
మీకేమైనా మతిపోయిందా? సీఎం నన్ను ఉద్యోగంలో ఉండేస్తాడా?
ఆడుండనిచ్చేదేంట్రా? నువ్వు సంతకం చేసిన రెండో కాగితం ఉందే, అది ఆల్రెడీ టైప్ చేయించి నీ రాజీనామా కింద పంపించేశా.
పంపించేశారా? నేను MLA ఏంటి? వింటానికి భయం వేస్తుంది. నాకు ఇష్టం లేదు. ఇప్పుడే మండల ఆఫీస్కి వెళ్ళి విత్డ్రా చేస్తాను.
ఆగరా, తొందరపడద్దురా, మా మాట వినరా రే.
జనగణమన. జై హింద్.
ఏంటమ్మా మీరు కూడా?
ఆయన నీలో ఒక రాజకీయ నాయకుడిని చూశారు, ఒక సంఘ సేవకుడిని చూశారు. చనిపోయే ముందు ఆయన కోరికలు రెండే రెండు సూరిబాబు. ఒకటి, నేను పసుపు కుంకాలతో ఉండడం. రెండు, ఆయన నియోజకవర్గంలో నిన్ను ప్రతినిధిగా నిలబెట్టడం. భర్త చనిపోయినా ప్రజాస్వామ్యం ముత్తైదు అయ్యేంత వరకు నేను విధవరాల్ని కాకూడదని పసుపు కుంకాలతో ఉన్నాను సూరిబాబు. అది నీ వల్లే అవుతుందని ఆయన నమ్మకం, నా నమ్మకం, నీ తల్లిదండ్రుల నమ్మకం, ఈ ఊరి నమ్మకం. మీ గురువు గారి మీద ఏమాత్రం గౌరవం ఉన్నా విత్డ్రా చేయటానికి వెళ్ళొద్దు.
ఆరణాల కూలి ముఖ్యమంత్రి అయిన రాష్ట్రం రా ఇది.
రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయిన రాష్ట్రం రామందే. ఎవరి దుర్మార్గాన్ని అరికట్టాలని ఆయన ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధపడ్డారో ఆ మహేంద్ర భూపతి ఇప్పుడు ప్రతినిధిగా నిలబడబోతున్నాడు. ఆ మహానుభావుడి నియోజకవర్గంలో ఒక దుర్మార్గుడి ప్రతినిధిగా నిలబెడతావా?
గురువు గారి మీద ఒట్టు, ఆయన ఆత్మశాంతి కలిగేలా చేస్తాను.